హలో కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్, నేను జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ డ్యూటీలో ఉండడం వల్ల ఈ 42nd and 44th constitutional amendment అనే వీడియో మీ ముందుకు రావడం కొద్దిగా ఒక 2-3 డేస్ లేట్ అయిపోయింది. దీన్ని మీరు కొద్దిగా అర్థం చేసుకోవాలా. సో ఇప్పుడు లేట్ చేయకుండా మనం 44th and 42nd రెండు కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ యొక్క ముఖ్యమైన విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విషయంలోకి వెళ్ళిపోతే 42వ రాజ్యాంగ సవరణ చట్టం, అలాగే 44వ రాజ్యాంగ సవరణ చట్టం, ఈ రెండింటిని కూడా కంపేర్ చేసుకుంటూ చదువుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఈ 42nd constitutional amendment అనేది ప్రైమ్ మినిస్టర్ గా ఇందిరాగాంధీ గారు ఎవరైతే ఉన్నారో ఆమె ఉన్నప్పుడు, ఆమె రూలింగ్ లో ఉన్నప్పుడు ఈ 42nd constitutional amendment అనేది చేయడం జరిగింది. ఇయర్ గుర్తుపెట్టుకోండి 1976. దాని తర్వాత అప్పటి ప్రెసిడెంట్ గా ఎవరున్నారు అనేసి కూడా క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది కదా. అప్పుడు ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా ఉన్నారనమాట. అలాగే అసలు ఏ కమిటీ యొక్క సిఫార్సులను బేస్ చేసుకుని ఈ 42వ రాజ్యాంగ సవరణ చట్టం చేసినారనే క్వశ్చన్ వస్తే స్వరణ్ సింగ్ కమిటీ ఏదైతే ఉంటుందో ఆ స్వరణ్ సింగ్ కమిటీని ఆధారంగా చేసుకొని, వాళ్ళ రిపోర్ట్ని ఆధారంగా చేసుకొని ఈ 42వ రాజ్యాంగ సవరణ అనేది ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం చేసిందనే విషయం గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత 44వ రాజ్యాంగ సవరణ అనేది ఎవరు చేసినారంటే అప్పటి ప్రైమ్ మినిస్టర్ గా ఉన్న మొరార్జీ దేశాయ్ ఎవరైతే ఉన్నారో జనతా గవర్నమెంట్ కి సంబంధించిన ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నారు ఆయన. ఆయన ఈ 44వ రాజ్యాంగ సవరణ అనే దాన్ని తీసుకొని రావడం జరిగింది. అప్పటి ప్రెసిడెంట్ గా ఎవరున్నారంటే నీలం సంజీవ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మన ఆంధ్రప్రదేశ్ కి చెందిన వ్యక్తి, ఆయన ప్రెసిడెంట్ గా ఉన్న టైంలో 44th constitutional amendment అనేది జరిగింది. ఈ బేసిక్ విషయాలు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనం ఫస్ట్ 42nd constitutional amendment లో ఏమేమి విషయాలు వచ్చినాయనేది చూద్దాం. ఈ 42వ రాజ్యాంగ సవరణ అనేది మన భారత రాజ్యాంగానికి చేసిన సవరణల్లో అతిపెద్ద రాజ్యాంగ సవరణగా మనం పరిగణించడం జరుగుతుంది. అసలు ఈ 42nd constitutional amendment లో విషయాలు ఏమేమి ఉన్నాయనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి మనము మన రాజ్యాంగానికి కొత్తగా 14A అనే భాగాన్ని యాడ్ చేయడం జరిగింది. మరి ఈ 14A అనే భాగంలో ఏం పొందుపరచడం జరిగిందంటే ట్రిబ్యునల్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది 42వ రాజ్యాంగ సవరణ అనేసి గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత వచ్చేసి మనకి కొత్తగా 4A అనే భాగాన్ని కూడా యాడ్ చేయడం జరిగింది. రెండు భాగాలు యాడ్ చేసినారు, గుర్తుపెట్టుకోండి. 4A అది వచ్చేసి మనకి ఆర్టికల్ 51A అనే దాన్ని తీసుకొని వచ్చింది. ఆ ఆర్టికల్ 51A అనే దాంట్లో ఏం యాడ్ చేసినారంటే కొత్తగా మనకు వచ్చేసి ఫండమెంటల్ డ్యూటీస్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఇక్కడ బై మిస్టేక్ నేను డిపిఎస్పీ అని రాసిన ఆర్టికల్ 51A అనే దాంట్లో మనకి ఫండమెంటల్ డ్యూటీస్ అనే వాటిని యాడ్ చేయడం జరిగింది. మరి ఈ ఫండమెంటల్ డ్యూటీస్ ఫస్ట్ టైం ఏర్పాటు చేసినప్పుడు ఎన్ని యాడ్ చేసినారంటే 10 ఫండమెంటల్ డ్యూటీస్ ని యాడ్ చేసినారు. ఈ ఫండమెంటల్ డ్యూటీస్ అనే వాటిని స్వరణ్ సింగ్ కమిటీ ఏదైతే ఉందో ఆ స్వరణ్ సింగ్ కమిటీ యొక్క రికమెండేషన్స్ ని బేస్ చేసుకుని 10 ఫండమెంటల్ డ్యూటీస్ ప్రాథమిక విధుల్ని మన రాజ్యాంగానికి యాడ్ చేసినారు. ఎన్నో ఆర్టికల్? ఆర్టికల్ 51A. ఎన్నో భాగము? 4A అనే భాగం అనేసి గుర్తుపెట్టుకోండి. మరి స్వరణ్ సింగ్ కమిటీ ఎన్ని ఫండమెంటల్ డ్యూటీస్ ని రికమెండ్ చేసింది అనే క్వశ్చన్ కూడా ఉంది.
స్వరణ్ సింగ్ కమిటీ 8 ఫండమెంటల్ డ్యూటీస్ ని ప్రపోజ్ చేయడం జరిగింది. మరి ఇందిరా గారు వచ్చేసి ఎన్ని యాడ్ చేసినారు? 10 ఫండమెంటల్ డ్యూటీస్ ని యాడ్ చేసినారు. మరి ప్రెసెంట్ మనకి ఫండమెంటల్ డ్యూటీస్ అనేవి ప్రెసెంట్ మొత్తం 11 ఉన్నాయి. మరి ఈ 11వది ఎప్పుడు యాడ్ చేసినారంటే 2003వ సంవత్సరంలో 86వ రాజ్యాంగ సవరణని చేసి అప్పుడు ఈ 11వ ప్రాథమిక విధి అనే దాన్ని యాడ్ చేసినారు అనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ 42వ రాజ్యాంగ సవరణ ద్వారా ఇంకేం చేసినారంటే కొత్తగా 3 ఆదేశ సూత్రాలు అనే వాటిని ఏర్పాటు చేసినారు. ఉన్న ఆదేశ సూత్రాలకి కొత్తగా 3 ఆదేశ సూత్రాలు అనే వాటిని యాడ్ చేయడం జరిగింది. అవి ఏమనేది చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఆర్టికల్ 39A అనే దాన్ని యాడ్ చేసినారు. మరి ఆర్టికల్ 39A అనే దాంట్లో ఏం పొందుపరిచినారంటే ఏదైతే సమన్యాయము, ఉచిత న్యాయ సహాయం అనేది ప్రజలకు అందించాల్సిన బాధ్యత ఉంది గవర్నమెంట్ల మీద అనేసి ఈ 39A అనే దాన్ని యాడ్ చేయడం జరిగింది. ఇంకొకటి 43A అనే దాన్ని కూడా యాడ్ చేశారు. 43A దాంట్లో ఏముందంటే శ్రామికులు ఎవరైతే ఉంటారో ఆ శ్రామికుల్ని యాజమాన్యంలో భాగస్వాములు చేయాలి అనేసి కూడా ఒక ఆదేశ సూత్రాన్ని యాడ్ చేయడం జరిగింది. అలాగే 48A అనే దాన్ని కూడా యాడ్ చేసినారు. మరి 48A అనే దాంట్లో ఏముందంటే పర్యావరణము, అడవులు మరియు వన్యప్రాణులు ఏవైతే ఉంటాయో వాటిని కాపాడుకోవాలి మనం అనేసి ఆర్టికల్ 48A అనే దాన్ని యాడ్ చేయడం జరిగింది. 42వ రాజ్యాంగ సవరణ ద్వారా కొత్తగా యాడ్ అయిన 3 ఆదేశ సూత్రాలు ఏవేవంటే ఆర్టికల్ 39A, 43A and 48A అని గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత వచ్చేసి మనకి 5 అంశాలు అనేవి ఉన్నాయి. ఈ 5 అంశాలు ఏంటంటే చూడండి ఇక్కడ అడవులు, వన్యజీవులు, విద్య, తూనికలు, కొలతలు, అలాగే సుప్రీంకోర్టు, హైకోర్టు మినహా మిగతా కోర్టులకు సంబంధించిన పరిపాలన విషయాలు ఏవైతే ఉంటాయో ఈ పరిపాలన విషయాలు అనే వాటిని ఈ 5 అంశాలని ఏం చేసినారంటే అవి అప్పుడు స్టేట్ లిస్ట్లో ఉండేవి. మనకి కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా అనేసి ఉంటుంది. అలా ఈ రాష్ట్ర జాబితాలో ఉండేటటువంటి 5 అంశాలని తీసుకొని వచ్చి ఉమ్మడి జాబితా ఏదైతే ఉంటుందో ఆ ఉమ్మడి జాబితాలోకి యాడ్ చేయడం జరిగింది. ఇది ఒక విషయం. దాని తర్వాత ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉంటాయో ఈ ఫండమెంటల్ రైట్స్ కంటే ప్రాధాన్యత డిపిఎస్పీలకే ఇస్తాం మేము అనేసి కూడా ఒక సవరణ చేయడం జరిగింది. 42nd constitutional amendment ద్వారా ప్రాథమిక హక్కులకు ప్రాధాన్యత ఇచ్చారా లేదంటే ఆదర్శ సూత్రాలకు ప్రాధాన్యత ఇచ్చారా అంటే ఆదర్శ సూత్రాల వైపే ప్రభుత్వం మొగ్గు చూపిందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఆర్టికల్ 356 ప్రకారం ఎవరైతే ప్రెసిడెంట్ రూల్ అనే దాన్ని ఇంపోజ్ చేస్తారో అప్పుడు 6 నెలలు మాత్రమే కొనసాగేది. ఈ 6 మంత్స్ కొనసాగే విషయం ఏదైతే ఉందో దాన్ని అమెండ్ చేసి ఒక్కసారి ఆర్టికల్ 356 ని యూజ్ చేసి ప్రెసిడెంట్ రూల్ అనే దాన్ని కనుక ఇంపోజ్ చేస్తే అట్ ఏ టైం అది 1 ఇయర్ పాటు అమల్లో ఉండేలా కూడా 42వ రాజ్యాంగ సవరణలో ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం మార్పులు చేసిందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే దాని తర్వాత భారత భూభాగానికి సంబంధించి నేషనల్ ఎమర్జెన్సీ అనే దాన్ని ఏ ప్రాంతంలో అయినా సరే విధించవచ్చు. సపరేట్ గా ఏ ప్రాంతానికైనా కూడా ఒక సపరేట్ పార్ట్ కూడా నేషనల్ ఎమర్జెన్సీ అనే దాన్ని విధించే వెసులుబాటు కల్పించుకున్నారు 42వ రాజ్యాంగ సవరణ ద్వారా ఎవరు? ఇందిరాగాంధీ గారు. అలాగే ప్రవేశిక ఏదైతే ఉందో మనకి మనం దీన్ని ప్రియాంబుల్ అంటాము. ఈ ప్రియాంబుల్ కి మౌలికంగా ఉన్నటువంటి ప్రియాంబుల్ కి సామ్యవాద, లౌకిక, సమగ్రత, దీన్ని మనం సోషలిస్ట్, సెక్యులర్ అండ్ ఇంటిగ్రిటీ అనే దాన్ని మూడు పదాలను కూడా యాడ్ చేయడం జరిగింది. మనకున్నటువంటి ప్రవేశికకి ఈ మూడు పదాలను కూడా 42వ రాజ్యాంగ సవరణ ద్వారా యాడ్ చేసినారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత మనం 44వ రాజ్యాంగ సవరణ గురించి తెలుసుకుందాం. ఇప్పుడే చెప్పుకున్నాం కదా, ప్రైమ్ మినిస్టర్ ఎవరు అప్పుడు? మొరార్జీ దేశాయ్ గారు. అలాగే ప్రెసిడెంట్ ఎవరున్నారు? నీలం సంజీవ్ రెడ్డి గారు. దాని తర్వాత మరి 44వ రాజ్యాంగ సవరణలో ఏమేమి విషయాలు ఉన్నాయంటే, ఫస్ట్ విషయం ఏదైతే ఆర్టికల్ 352 అనేసి ఉంటుందో ఆ ఆర్టికల్ 352 అనే దానికి కొత్తగా క్యాబినెట్ అనే పదాన్ని యాడ్ చేయడం జరిగింది. మనకి ఎగ్జామ్ లో క్వశ్చన్ ఇలా అడుగు, ఇక్కడ మనకి క్వశ్చన్ రెండు రకాలుగా అడిగే అవకాశం ఉంటుంది. చూడండి, ఏ రాజ్యాంగ సవరణ ద్వారా క్యాబినెట్ అనే పదాన్ని 352 ఆర్టికల్ కి యాడ్ చేసినారంటే 44th constitutional amendment, లేదంటే ఆర్టికల్ 352కి 44వ రాజ్యాంగ సవరణ ద్వారా ఏ పదాన్ని యాడ్ చేసినారంటే క్యాబినెట్ అనే దాన్ని యాడ్ చేసినారు. ఇలా కూడా అడగవచ్చు. అసలు ఈ క్యాబినెట్ అనే పదాన్ని 44వ రాజ్యాంగ సవరణ ద్వారా ఏ ఆర్టికల్లోకి యాడ్ చేసినారని కూడా అడగవచ్చు. ఈ విధంగా మీరు చదివేటప్పుడు మీకు మీరే ఎన్ని రకాలుగా క్వశ్చన్ అడిగే అవకాశం ఉందనే విషయాన్ని మీరు చూసుకోవాలి. సో ఈ క్యాబినెట్ అనే పదాన్ని యాడ్ చేసినారు ఏ ఆర్టికల్? ఆర్టికల్ 352 అని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ క్యాబినెట్ ఏదైతే ఉంటుందో ఈ క్యాబినెట్ యొక్క లిఖిత పూర్వక సలహా ఉన్నప్పుడు మాత్రమే ప్రెసిడెంట్ అనే పర్సన్ ఎవరైతే ఉంటారో ఆయన నేషనల్ ఎమర్జెన్సీ అనే దాన్ని డిక్లేర్ చేయాలనేసి కూడా 44th constitutional amendment లో మెన్షన్ చేయడం జరిగింది. అసలు ఇలా లిఖిత పూర్వక సలహా అనే దాన్ని ఎందుకు యాడ్ చేసినారు అనే విషయాన్ని మీరు నాకు కామెంట్లలో తెలియజేయండి. నెక్స్ట్ వచ్చేసి ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫండమెంటల్ రైట్స్ లో ఉన్నటువంటి ఆస్తి హక్కు అనే దాన్ని అక్కడి నుంచి రీప్లేస్ చేసేసి దాన్ని పార్ట్ 12 లో ఆర్టికల్ 300A అనే దగ్గర కొత్తగా దాన్ని యాడ్ చేయడం జరిగింది. అప్పటి వరకు ప్రాథమిక హక్కుగా ఉన్న ఆస్తి హక్కు అనే దాన్ని పూర్తిగా ఫండమెంటల్ రైట్స్ లో నుంచి తీసేసి దాన్ని 300A అనే ఆర్టికల్ కొత్తగా యాడ్ చేసి అక్కడ పొందుపరిచినారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏ పార్ట్? 12th part అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఆర్టికల్ 20, 21 ఏదైతే ఉంటాయో ఈ ఆర్టికల్ 20, 21 లో ఉండే విషయాల్ని నేషనల్ ఎమర్జెన్సీ అమల్లో ఉన్నప్పుడు కూడా రద్దు చేసే వీలు లేకుండా చేసేసినారు. అంతకు ముందు ఏ విధంగా ఉండేదంటే నేషనల్ ఎమర్జెన్సీ ఎప్పుడైతే ఇంపోజ్ చేస్తారో అప్పుడు పూర్తిగా ప్రాథమిక హక్కులు మొత్తాన్ని కూడా సస్పెండ్ చేసే పవర్ ఉండేది. అలా కాకుండా 44వ రాజ్యాంగ సవరణ ద్వారా ఏం చేసినారంటే ఆర్టికల్ 20, 21లో ఉండే విషయాలు ఏవైతే ఉంటాయో అవి నేషనల్ ఎమర్జెన్సీ అనేది ప్రకటించినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని రద్దు చేసే అధికారం లేకుండా చేసినారు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అలాగే పార్లమెంటు, అసెంబ్లీలకు సంబంధించిన ప్రొసీడింగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ప్రచురించే అవకాశం పత్రికలకు కూడా కల్పించడం జరిగింది. అంతకుముందు పత్రికలపైన ఆంక్షలు ఉండేవి. 44వ రాజ్యాంగ సవరణ ద్వారా పత్రికా స్వేచ్ఛ అనేది కూడా కల్పించినారు. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం 42వ రాజ్యాంగ సవరణ అలాగే 44వ రాజ్యాంగ సవరణ ఈ రెండింటిని కంపేర్ చేసుకుంటూ కూడా కొన్ని ముఖ్యమైన విషయాల్ని తెలుసుకోవాలి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా దీంట్లో నుంచి క్వశ్చన్ వస్తుంది.
ఏంది అసలు ఈ విషయం ఏముంటదంటే, ఇక్కడ మీరు సింపుల్ గా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే ఇందిరాగాంధీ గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు 42nd constitutional amendment చేసే టైంకి ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని ఆమె దాటడం కోసం రాజ్యాంగానికి కొన్ని సవరణలు తీసుకొని వచ్చినారు. ఇలా 44వ రాజ్యాంగ సవరణ వచ్చే టైంకి ఉన్న మొరార్జీ దేశాయ్ గారి గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు ఇవన్నీ తప్పు అనేసి వాళ్ళు అనుకున్నారు కాబట్టి వాటిని తిరిగి మళ్ళీ వీళ్ళు రాజ్యాంగంలో ఎట్లయితే ఉంటుందో అదే విధంగా మార్చడం జరిగింది. ఆ విషయాలు ఏంది ఏంది అనేది ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ చూడండి, లోక్సభ అలాగే అసెంబ్లీస్ ఏవైతే ఉంటాయో వాటి పీరియడ్ జనరల్గా మనకి అంతకు ముందు 5 సంవత్సరాలు అనేది ఉంటుంది. ఇప్పటికి కూడా మనకి 5 సంవత్సరాలే ఉంది. కానీ ఇందిరాగాంధీ గారు ఏం చేసినారంటే లోక్సభ పీరియడ్ ఏదైతే ఉంటుందో, అసెంబ్లీల యొక్క పదవీ కాలం ఏదైతే ఉంటుందో దాన్ని 5 సంవత్సరాలు ఉండేదాన్ని ఆమె 6 సంవత్సరాలుగా చేసేసింది. 5 ఇయర్స్ నుంచి 6 ఇయర్స్ కి పెంచింది. మళ్ళీ జనతా గవర్నమెంట్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఈ 44th constitutional amendment చేసి ఈ 6 ఇయర్స్ నుంచి మళ్ళీ తిరిగి 5 ఇయర్స్ టెన్యూర్ ఉండే విధంగా మళ్ళీ మార్పులు తీసుకొని వచ్చింది. ఈ విధంగా కంపేర్ చేసుకుంటే మనకు చాలా ఈజీ గుర్తుంటుంది. నెక్స్ట్ లోక్సభ అసెంబ్లీలో సంబంధించిన కోరం అనే విషయం ఏదైతే ఉంటుందో ఆర్టికల్ 100లో ఉంటుంది కదా, ఈ కోరం అనే విషయంలో 42nd constitution ద్వారా పూర్తిగా కోరం అనే అంశాన్ని తొలగించేసినారు. మరి ఎందుకు తొలగించారు అనేది ఒకసారి ఆలోచించండి. సభ ముందుకు పోవాలంటే మినిమం కోరం ఉండాలి. ఎంత ఉండాలో మనకి ప్రెసెంట్ 1/10 అనేది కోరంగా ఉంది కదా. సో అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది, సభలో సభ్యులు లేకున్నా కూడా సభని నిర్వహించేసి ఒక బిల్లుల్ని వాళ్ళు ఎట్లో ఒకలాగా పాస్ చేసుకోవాలనుకున్నారు. అందుకు ఈ కోరం అనే దాన్ని కూడా తొలగించడం జరిగింది. నెక్స్ట్ ఎప్పుడైతే జనతా గవర్నమెంట్ వచ్చిందో వాళ్ళు ఈ కోరం అనే సిస్టమ్ని మళ్ళా పునరుద్ధరించడం జరిగింది. ఈ విషయం తర్వాత నేషనల్ ఎమర్జెన్సీకి సంబంధించి ఆమోదించే ప్రక్రియ ఏదైతే ఉంటుందో అంతకుముందు అది 30 డేస్ గా ఉండేది. అంటే నేషనల్ ఎమర్జెన్సీ అనే దాన్ని ప్రెసిడెంట్ ఎప్పుడైతే డిక్లేర్ చేస్తారో దాన్ని లోక్సభ అలాగే రాజ్యసభలు 30 రోజుల లోపల ఆమోదించే అవసరం ఉండేది. దాన్ని ఇందిరాగాంధీ గారు ఏం చేసినారంటే 60 రోజుల లోపల ఆమోదిస్తే సరిపోతుంది అనే విధంగా మార్చడం జరిగింది. 30 డేస్ నుంచి 60 డేస్కి పెంచినారు దీన్ని, నేషనల్ ఎమర్జెన్సీ యొక్క బిల్లుని ఆమోదించే కాలాన్ని. దాన్ని జనతా గవర్నమెంట్ మళ్ళీ 44వ రాజ్యాంగ సవరణ ద్వారా 60 రోజుల నుంచి తిరిగి 30 రోజులకు తగ్గించడం జరిగింది. ఈ విషయం కూడా ముఖ్యమే. అలాగే క్యాబినెట్ సలహా అనే విషయానికి సంబంధించి కూడా కొన్ని మార్పులు తీసుకొని వచ్చినారు. ఈ క్యాబినెట్ ఇచ్చే సలహా ఏదైతే ఉంటుందో దాన్ని బద్ధుడై ఖచ్చితంగా పాటించవలసిన బాధ్యత ప్రెసిడెంట్ మీద ఉంది అనేసి 42nd constitutional amendment లో ఇందిరాగాంధీ గారి గవర్నమెంట్ చేంజెస్ తీసుకొని వచ్చినారు. లేదు లేదు ఇది మంచిది కాదనేసి మళ్ళీ 44th constitutional amendment ద్వారా బిల్లు ఎప్పుడైతే ప్రెసిడెంట్ గారి దగ్గరకు వస్తుందో ఆయన ఒకవేళ ఆయన కనుక తప్పని భావిస్తే తిరిగి ఒక్కసారి ఆ సభలకు సంబంధించి పునఃపరిశీలన కోసం పంపొచ్చు అనే విధంగా మార్పులు మళ్ళీ తీసుకుని రావడం జరిగింది. అలాగే నేషనల్ ఎమర్జెన్సీ అనే దాన్ని ఆమోదించే విషయంలో ఖచ్చితంగా స్పెషల్ మెజారిటీ అనేది ఉండాలనే విధంగా కూడా మార్పులు తీసుకుని రావడం జరిగింది. ఎందుకంటే సింపుల్ మెజారిటీతో కనుక బిల్ పాస్ అవ్వగలిగితే అప్పుడు నేషనల్ ఎమర్జెన్సీ అనేది చాలా సింపుల్ గా ఇంపోజ్ చేసే అవకాశం ఏర్పాటు అవుతుంది. అలా కాకుండా స్పెషల్ మెజారిటీ అనేది ఉంటే కాస్తో కూస్తో ఆ బిల్ అనేది ముందుకు పోకుండా ఆగుతుంది అనేది వాళ్ళ ఉద్దేశం. సో అలా నేషనల్ ఎమర్జెన్సీ అనేదాన్ని ప్రకటించాలంటే ఖచ్చితంగా స్పెషల్ మెజారిటీతోనే ఆ బిల్ పాస్ కావాలనేసి కూడా మాడిఫై చేయడం జరిగింది. అలాగే అప్పటి వరకు ఉన్న అంతర్గత కల్లోలాలు అనే కారణం మీద నేషనల్ ఎమర్జెన్సీ అనే దాన్ని విధించేవాళ్ళు. ఇలా అంతర్గత కల్లోలాలు అనే దానికి డెఫినేషన్ అనేది లేదు అన్నట్లు వాళ్ళు ఏం చేసినారంటే సాయుధ తిరుగుబాటు అనే పదాన్ని ఈ అంతర్గత కల్లోలాలు అనే దాంతో రీప్లేస్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి న్యాయ సమీక్ష. మరి 42nd constitutional amendment ద్వారా న్యాయ సమీక్ష మీద ఎటువంటి ప్రభావం చూపించాలనుకున్నారంటే ఏవైతే సుప్రీంకోర్టు హైకోర్టులు ఉంటాయో వాళ్ళకి సంబంధించిన పరిధి మీద కొన్ని ఆంక్షలు తీసుకొని రావడం జరిగింది. సుప్రీంకోర్టు హైకోర్టుని కూడా కంట్రోల్ చేయాలనేసి అనుకున్నారు. ఎప్పుడైతే జనతా గవర్నమెంట్ వచ్చిందో వాళ్ళు 44th constitutional amendment చేసి president, vice president, prime minister and speaker వీళ్ళ ఎన్నికలకు సంబంధించిన వివాదాలు ఏవైతే ఉంటాయో వాటిని తిరిగి కోర్టుల యొక్క పరిధిలోకి తీసుకొని రావడం జరిగింది. మనం ఇంతకు ముందు వీడియోలో ఈ విషయం చెప్పుకున్నాం. ఈ president, vice president, prime minister and speaker వీళ్ళ ఎన్నిక యొక్క వివాదాలు న్యాయ సమీక్ష నుంచి తీసేసే విధంగా కూడా ఒక రాజ్యాంగ సవరణ తీసుకొని వచ్చినారు. సో ఆ రాజ్యాంగ సవరణ ఏది అనేది మీరు నాకు కామెంట్లలో చెప్పండి. సో ఇవి 42nd and 44th constitutional amendments. మనం దీని తర్వాత లాస్ట్ వీడియో రాజ్యాంగ సవరణల యొక్క సిరీస్ లో last video 73rd and 74th constitutional videos కనుక చెప్పుకుంటే మనకి అంతటితో ఈ రాజ్యాంగ సవరణ అనే టాపిక్ కంప్లీట్ గా A to Z తెలుసుకున్నట్లు ఉంటుంది. ఆ వీడియో నెక్స్ట్ 1-2 డేస్ లో నేను మీకు అందిస్తా. సో మీరు కనుక నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళలో ఒకరైతే ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ దాకా చూసినారు కాబట్టి కంటెంట్ కనుక మీకు వర్తి అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ ఛానల్లో రెగ్యులర్ కరెంట్ అఫైర్స్ యొక్క పీడిఎఫ్లని నేను అందించడం జరుగుతుంది. ఒకసారి టెలిగ్రామ్ ఛానల్లో కూడా యాడ్ అవ్వండి. రెగ్యులర్ కరెంట్ అఫైర్స్ మీరు ఖచ్చితంగా మంచి విషయాలు పొందుతారని నేను నమ్ముతున్నాను. Thank you.